మనకి ఎప్పుడైనా ఏముంటుంది, దేశం ఫస్ట్, నెక్స్ట్ వచ్చేసి పర్సనల్. పర్సనల్కి సంబంధించి ఏమనుకుంటాము, గురువుగారితోటి మేము అడిగిన కోరిక సులువుగా నెరవేరడానికి మేము ఏం చేయాలి. సాధన అంటే మేము గంటలు గంటలు మేము కూర్చోలేము, మాతోటి కాదు, మాకు అంత ఓపిక లేదు, అంత ఇది లేదు మా దగ్గర పట్టుదల, దానికి మేము ఏం చేయాలి అని అంకులే ఆలోచించి ఐదు నిమిషాలలో ప్రణవోపాసన ఎలా చేయాలి, ఏం చేయాలి నేను చెప్తాను మన వాళ్ళందరికీ, దానివల్ల వాళ్ళకి పర్సనల్గా చాలా లాభం అవుతుంది, నేను చెప్తాను అని అన్నారు.
గురు కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు మనం రెండు టాపిక్స్ మాట్లాడుకుందాం. ఒకటేమో గురువుగారు అనుగ్రహం మన దేశం మీద ఎలా పడిందని, రెండోదేమో మన సొంత విషయం, సులభ సాధ్యమైన సాధనా విధానం, అది ఏ టు జెడ్ అన్నీ ఇవ్వగలిగింది ఏదైనా ఉందా అనేది ఉంటే గురుగారే సెలవిచ్చారు. ఆ మాట కూడా మాట్లాడుకుందాం. రెండో పార్ట్ ఏంటంటే మనకు ప్రణవోపాసన అనే ఒక పద్ధతి ఉంది. ప్రణవానికి ఒక క్యారెక్టరిస్టిక్ ఏమిటంటే అది సృష్టికి ముందు ఉంది, సృష్టిలో వ్యాపించి ఉంది, సృష్టి ఉపసంహారం అయిన తర్వాత కూడా ఉందట. అంటే అది నిత్యంగా ఉన్న వస్తువు, సత్యమైన వస్తువు. అది ఆ వస్తువు చాలా గొప్పది, అది వాడితే చాలు ముక్తికి అని కఠోపనిషత్తు ఉన్నాయి వాక్యాలు. సరే, దాన్ని ఉపాసిస్తే చాలా గొప్ప ఉంటుంది, ఏదో చాలా ఫలాలు ఉంటాయి. ఉపాసన ఎలా చేయాలి, ఎవరు చేయాలి అలాంటి దాంట్లో సాధారణంగా మన సాంప్రదాయంలో సన్యాసులే ప్రణవం చేయాలి, గృహస్థులు వాళ్ళు చేయకూడదు, మీరు చేస్తే మీకు నష్టం కలుగుతుంది అని చాలా స్టోరీస్ చెప్తారు. ఎవడో ఒకడున్నట్ట ఆయన రిటైర్ అయ్యి పెన్షన్ తీసుకుంటూ ఉన్నప్పుడు ఆయన సన్యాసం తీసుకున్నారట. ఆయన సన్యాసం తీసుకున్న వెంటనే ఆయన ఏదో తప్పు ఎప్పుడో జరిగిందని చెప్పి ఆయన పెన్షన్ స్టాప్ చేశారట. కాబట్టి అలాంటి ఇన్సిడెన్సెస్ కోట్ చేసి ఆ ప్రణవం చేయకూడదు గృహస్థులు అని ఉండేది. మేము ఒకసారి nineteen ninety nine December thirty first ఢిల్లీలో ఉన్నాం. అప్పుడు సానా ఇది శివానంద ఎమినెంట్ సిటిజన్ అవార్డు దీక్షితులు గారికి, నేదునూరి గారికి ఇచ్చాం. అప్పుడు కృష్ణకాంత్ నేను రాలేను, ఎవరో మీటింగ్స్ పెట్టాడు ఇక్కడ, మీరే వచ్చేయండి అన్నారు. సో అక్కడ ఆయన ఆయన ఇంట్లోనే award function. Award function next day ఆనాడు ఈవినింగ్ ఆయన ఇంటికి వెళ్ళినాం. Last day of that century అనుకోండి. అప్పుడు యూజువల్గా వెళ్ళినప్పుడు నా ముందు ఒక రూమ్ ఉంటుంది, అందులో నాకు కూర్చోపెట్టి న్యూస్ పేపర్ ఒక మ్యాగజైన్స్ ఇచ్చి టీ కూడా ఇచ్చేస్తారు. గురువారు లోపల తీసుకెళ్ళి ఆయన ఏదో మాట్లాడతారు. నేను అరగంట ఏదో అయిన తర్వాత మరి నన్ను పిలుస్తారు. అప్పుడు టిఫిన్ అది ఉంటుంది, రిఫ్రెష్మెంట్స్కి. అలా యూజువల్ నేను కూర్చున్న టూ త్రీ మినిట్స్లో ఎవరో వచ్చారు, నన్ను రమ్మన్నారు లోపల అని. లోపల వెళ్తే సోఫాలో గురువారు కూర్చున్నారు. ఆయన కాలు పట్టుకుని ఫ్లోర్ మీద కృష్ణకాంత్ కూర్చున్నాడు. కూర్చుని కృష్ణకాంత్ ఆయన అడుగుతున్నాడు, గురుగారిని అడుగుతున్నాడు, మీరు నాకు చెప్పింది ఈయన కూడా చెప్పండి అని. మీరే చెప్పండి అని ఆయన గురుగారు అన్నారు. లేదు లేదు మీరే కరెక్ట్గా చెప్పండి అని. అప్పుడు గురుగారు అన్నారు, ఈయన ఇలా క్వశ్చన్ అడిగాడు, గృహస్థులు చేయొచ్చా చేయకూడదా అని. నేను చెప్పాను, అత్యుత్తమైనది ప్రణవం, ప్రణవోపాసన, గృహస్థులు కూడా చేయవచ్చు అని చెప్పాను అని గురుగారు చెప్పారు. నేను అన్నాను, సార్ మీరు ఈ మాట మా అందరికీ కూడా చెప్పాలి, అందరూ ప్రణవోపాసన చేసేటట్టు చేయండి మీరు అని అన్నాను. అప్పుడు న్యూ ఇయర్, న్యూ సెంచరీ రాబోతుంది, న్యూ ఇయర్ కూడా రాబోతుంది. ఆంధ్ర గెస్ట్ హౌస్ ఉంది కదా, ఏపీ భవన్, అప్పుడు పదిహేను ఇరవై మంది ఉంటాం ఉన్నాం. అప్పుడు ఫస్ట్ టైం ప్రణవోపాసన ఇంట్రడ్యూస్ చేశారు. తర్వాత ఈ ధ్యానం ధ్యానం వాడు అయ్యప్ప గుడిలో రెండు మూడు వందల మందికి చెప్పారు. అది దాని రికార్డింగ్ మీరు పెట్టించి అంతా వాడు వాడుతున్నారు ఇప్పుడు. అందులో ప్రణవోపాసన ఎలా చేయాలంటే చాలా సులభమైన మెథడ్ గురుగారు చెప్పారు. ఎన్నో రకాలు ఉన్నాయి, హఠయోగ పద్ధతి ఉంది, అది ఉంది. గురుగారు చెప్పింది ఏమిటంటే, గాలిని స్లోగా పీల్చుకోవాలి ప్రణవంతో. ఓమని మనసులో అనుకొని గాలిని పీల్చుకోండి. మీరు రిటైన్ చేయకపోతే కూడా పర్వాలేదు, స్లోగా గాలిని ఓ ప్రణవంతో వదిలిపెట్టండి. అలా పన్నెండు సార్లు చేస్తే దాని యొక్క ధారణాన్ని పేరట. అలాంటి రెండు ధారణలు ఉదయం, రెండు ధారణలు ధారణలు సాయంకాలం మీరు చేయండి, అంతే చాలు ప్రణవోపాసన అని. అది ఇచ్చే ఫలాలు చూస్తే చాలా మన ఎలక్షన్ మేనిఫెస్టో కన్నా చాలా పవర్ఫుల్గా ఉంది.
అంటే రెండవది కుంభకం లేదా, గాలిని పీల్చుకుని నిలబెట్టడం లేదా అంటే నిలబెడితే ఇంకా మంచిది, నిలబెట్టకపోతే కూడా పర్వాలేదు. స్లోగా తీసుకోవటం, స్లోగా వదిలిపెట్టడం ప్రణవంతో. సాధారణంగా మిస్టేక్ అంతా ఎక్కడ వస్తుందంటే వదిలిపెట్టడంలో ఫాస్ట్గా వదిలిపెట్టేస్తాం సహజంగా. అందులో మెడికల్గా ఆలోచిస్తే గాలిలో ఉన్న ఆక్సిజను పూర్తిగా లంగ్స్ లంగ్స్ అబ్జార్బ్ చేసే ముందే మనం వదిలిపెట్టేస్తున్నాం. మనం వదిలిపెట్టిన గాలిలో ఇంకా ఆక్సిజన్ ఉంటుంది కాబట్టి ఎఫిషియన్సీ యూజ్ ఆఫ్ ఆక్సిజన్ జరగట్లేదు, బ్లడ్ ప్యూరిఫై అవ్వట్లేదు అని దానికి చెప్తారు. అది మెడికల్. యోగా పరంగా చాలా మీ బ్రెయిన్ని యాక్టివేట్ చేయటం అలాంటివన్నీ జరగట్లేదు. దోషం అని కూడా చెప్తారు. ఫాస్ట్గా వదిలి గాలిని వదిలిపెట్టేయటం దోషం అని కూడా యోగులు చెప్తారు. సో అలా పన్నెండు సార్లు చేస్తే ఒక ధారణ, రెండు ధారణలు ఉదయం, రెండు ధారణలు సాయంకాలం చేయొచ్చు. దానికేదో పెద్ద ఏం నియమం లేదు. సాధారణంగా చైర్లో కూర్చుని చేయొచ్చు, టిఫిన్ తీసుకుని చేయొచ్చు, ఎప్పుడు ఏ టైం అయినా చేయొచ్చు, అవన్నీ టోటలీ ఫ్రీ. దానికి ఏమేం ఫలం వస్తుందని చెప్పారు. మొట్టమొదటిదట శాంతి వస్తుందన్నారు. శాంతి అంటే మీకు ఏ సంబంధమైన నుండో మీకు అంటే కర్మకు పేరు, దానికి శాంతి అన్నారు ఇక్కడ. అది శాంతిస్తుందని. ఎలా? మీరు మీ తండ్రి తల్లిల నుండి ఆస్తి మాత్రం మీరు పొందటం లేదు, వాళ్ళ కర్మఫలం కూడా ఒక ఉపవరుషులు పొందుతారు. మీ పూర్వీకులు ఎవరో పాపపుణ్యం చేస్తుంటే అదో ఆ ఫలం కూడా మీరు పొందుతారు. సంబంధం ఉంటుంది. సంబంధం ఎలా ఉంటుందంటే మీరు ఆశ్చర్యపోతారు. మనం ఎంత కష్టమో కష్ట జీవనం మనకు. ఎప్పుడో ఒకడు వచ్చి మీ దగ్గర ఏదో ఎదురు చూస్తాడండి, సుదర్శన్ రావు గారు నాకు వంద రూపాయలు ఇస్తే బాగుంటుందని. ఆయన ఆయనకి తెలియదు కదా, నేను చెప్పలేదు. నేను చెప్పకపోయినా కూడా ఆయన రుణపడిపోతాడు. అది ఒక ఈవెంట్ జరిగింది, అది చాలా ఇంట్రెస్టింగ్ అండి. మీకు చెప్తే, ఎవడో ఒకడో గురుగారి దగ్గర ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. చాలా జెట్ బ్లాక్గా నల్లగా ఉన్నాడు. ఆయన ఒక కిలోమీటర్ నుండి రకమైన చేసి అలా ఉన్నాడు. సరే, ఆయన ఎందుకు వచ్చాడంటే గురుగారు చూడాలి, నా కూతురు పెళ్ళి అన్నాడు. సరే తీసుకువెళ్ళాం. గురుగారికి చెప్పాడు నా కూతురు పెళ్ళి అంటే ఏంటి. సరే గురుగారు పాప ఆయనకి ఓ పట్టు చీర, పట్టు పంచ ఆ పెళ్ళి ఆవేట వాడికి. తర్వాత ఆమె ఎనిమిది మందికి ఒక పంచలు చీరలు ఇవ్వండి, మీరు పిలుస్తారు కదా వాళ్ళు వీళ్ళకి, వాడికి ఏముండదు, చేతులు రెండు వేల రూపాయలు ఇవ్వండి పోండి అని వెళ్ళిపోయాడు. ఒక నెల రోజుల తర్వాత వచ్చాడు మళ్ళీ వచ్చి, ఏం తెచ్చావంటే నా కూతురు పెళ్ళి అని. ఏమయ్యా మొన్ననే వన్ మంత్ ముందే వచ్చావు నువ్వు, నీకు ఎన్ని కూతుళ్ళు ఉన్నారు?
ఎందుకు వచ్చావు నువ్వు ఇలాగో అంటే ఏం మాట్లాడలే. సరే నీ నేనెందుకు చెప్పాలి నీకు, గురుగారి దగ్గర పోయి చెప్తాను అని నేను హాల్ ఎంటర్ అయ్యేటప్పుడు గురుగారు హాల్ చైర్లో కూర్చున్నారు. Why are you harassing him like that with questions? ఆయన క్వశ్చన్స్ చేసి ఎందుకు బాధ పెడుతున్నావు? ఆయన నన్ను నన్ను ఏదో ఇస్తున్నాను ఎదురు చూసుకుని వస్తున్నాడు, నేను ఇవ్వకపోతే నేను రుణపడిపోతాను, నేను I want to go away free, పిలవండి ఆయన అన్నారు. ఆయన పిలిచి ఆయనకి వెయ్యి రూపాయలు చీర పంచ అంత ఇచ్చి పంపించారు. సో ఈ రుణం అనేది చాలా న్యూసెన్స్. అది మన ఎవరో ఇంకా మనసులో కాంటాక్ట్ పెట్టుకుంటేనే తప్పండి అంటారు గురుగారు. రోజు న్యూస్ పేపర్ చదివి గురుగారు చెప్పేవాడిని నేను. రెండు మూడు రోజులు రిపీటెడ్గా జ్యోతి బాసు చేసిన చెడ్డ పనులన్నీ వస్తున్నాయి పేపర్లో. వాళ్ళలో <laughs> చాలా పురాతనమైన ఒక లైబ్రరీ ఏదో ఉంది, దాన్ని ఏదో పార్టీ హెడ్ క్వార్టర్స్ చేసేసాడు, ఆ పుస్తకాలు ఎక్కడో పారేశాడు. ఇలాంటివన్నీ రెండు మూడు రోజులు వస్తున్నాయి రిపీటెడ్గా, సార్ ఇలా చేస్తున్నాడు ఇలా చేస్తున్నాడు అని. గురుగారు నువ్వు రోజు ఆయన గురించి మాట్లాడుతున్నావు, ఆయన చేసిన పాపాలన్నీ పాలు పంచుకోవాల్సి వస్తుంది, వాడు ప్రాతస్మరణీయుడు కాదు, జాగ్రత్త. చెడ్డవాళ్ళని మనసులో పెట్టుకుంటే కూడా నీకు వాళ్ళ పాపం నువ్వు పంచుకుంటావు. సంబంధం ఏ సంబంధమైనా అది నీకు ఆ పాపం షేర్ అయిపోతుంది. నువ్వు మంచి వాళ్ళతో పెట్టుకుంటే షేర్ అవుతుంది, చెడ్డ వాళ్ళతో పెట్టుకుంటే కూడా షేర్ అవుతుంది. కాబట్టి అలాంటి పని చేయొద్దు అన్నారు. కాబట్టి సంఘంలో ఎంత పెద్ద ఎంత చెడ్డ వాళ్ళని మనం విమర్శ చేస్తాము అంటే వాళ్ళు ఆ టైంలో మనం సంబంధం పెట్టుకుంటాం, మనకి తెలియకుండానే ఒక చిన్న ముక్క పాపం మనకు వస్తుంది, మనకు వస్తుంది. అలా ఎంతో మనం సంక్రమించిన చెడ్డ పాపాలు ఫలం ఉంటుంది కదా, అదంతా ఈ ఈ ప్రణవోపాసనలో పోతుందట. దానికి పేరు శాంతి అట. రెండోది ఏమిటంటే ప్రశాంతి అన్నారు. అది నీవే చేసిన కర్మ, ఇప్పుడు కాదు పూర్వజన్మలో చేసిన కర్మ, దాని కర్మఫలం అది కూడా నశిస్తుంది. కర్మ నశించటం అనేది ఎలా అవుతుంది? You should go through the karma. ఇది నువ్వు నడకలో నీ కష్టపడాలో లేకపోతే సుఖపడాలో, రెండు రెండు కర్మ అంటే రెండు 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 ఉన్నాయి కదా. అది ఏది కాకుండానే కర్మ నశించటం అంటే నీ ఎవల్యూషన్ ప్రాసెస్ ఫాస్ట్ అవుతుంది అన్నమాట. సంచిత కర్మ ఎంతో ద దహించబడుతుంది. అది రెండవ చెప్పారు. మూడవది శాంతి, ప్రశాంతి, ప్రసాదం అన్నారు. అది ఏమిటంటే నీకు దేహాత్మ భావన నశిస్తుంది అన్నారు. చేక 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 దేహాత్మ భావన నశించటం అంటే ఏమిటి? నేను శరీరం లేదని రూఢిగా తెలుసుకుంటారు మీరు. అనుభవం అది. అది ఇప్పుడు నోట్లో చెప్తే అది పెద్ద కష్టం. నేను శరీరం కాదని ఎలా తెలుసుకుంటాను, ఎలా అవుతుందంట. నాకు చిన్న ఎగ్జాంపుల్ ఉంది. ఒక నా మా నా బ్రదర్స్ కూతురు, అది అది జస్ట్ స్కూల్ గర్ల్ అంతే. అది గురుగారితో రెండు మూడు జన్మలు సహజీవనం చేసి అఖండ విద్యావంతుడిగా ఉండి చాలా గొప్ప సాధకుడు అనుకోండి పోనీ. ఇప్పుడు మామూలు హౌస్ వైఫ్గా ఉంది. ఆ అమ్మాయి నాకు చెప్తుంది, చూడు నాకు ఎలా ఉంటుందంటే ఏదో ఎవరో బురకా పెట్టుకుని ఆ బురకాల రెండు కన్నాలని కన్నాల నుండి బయట ఎలా చూస్తారో అలా ఫీలింగ్ ఉంది నా ఈ రెండు కళ్ళు చూడటం. నాకు నాకు శరీరం నాదేనే నాకు తెలియట్లేదు అని అంటుంది. జస్ట్ హౌస్ వైఫ్ అంతే. ఆ ఒక దేహాత్మ భావన దానికి పోయింది. నేనేమో దాన్ని ఎంకరేజ్ చేసి మాట్లాడట్లేదు కానీ అలాగని చెప్పి వదిలేసాను నేను. కానీ అలాంటి దేహాత్మ భావన పోతుంది. దేహాత్మ భావన పోతే లాభం ఏంటి? దేహంలో చేస్తున్న కర్మ అంట అంటదు. అలా అది అది ఒక లాభం వస్తుంది. తర్వాత జ్యోతి దర్శనం అవుతుంది. ఆఖరిలో మీకు ఒక ఫార్టీ డేస్ చేసినట్టయితే మీరు సమాధి పొందుతారు. ఫార్టీ డేసే, కంటిన్యూస్ ఫార్టీ డేస్. నేను కంటిన్యూస్ ఫార్టీ డేస్ ఎప్పుడు చేయలేదు. ఎప్పుడో ప్రయాణంలో ఉంటాం, లేకపోతే చేయము, లేకపోతే ఎవరో లేట్ అయిపోతుంది, నెక్స్ట్ డే చాలా టైం ఉండదు, జ జరగలేదు. నేను నేను ఫార్టీ డేస్ చేసి నాకు జరగలేదంటే అప్పుడు చెప్పొచ్చు నేను ఫార్టీ డేస్ జరగలేదు కదా అని. నేనే ఫార్టీ డేస్ తెలుసుకుని కూడా ఫార్టీ డేస్ ఎప్పుడు చేయలేదు. మీరు తప్పకుండా ఫార్టీ డేస్ కంటిన్యూస్గా చేసి ఆ లాభం పొందాలని నేను బాగా కోరుతున్నాను. ఈ ప్రణవోపాసనలో ఒక ఉపనిషత్తు ఎక్స్క్లూసివ్గా ఇది శివజ్ఞాన శివజ్ఞానామృత ఉపనిషత్తు అని ఒకటి ఉంది ఉపనిషత్తు. అందులో ఈ ప్రణవానికి గొప్పతనం అంతా చెప్పారట. అందులో ప్రణవానికి చేస్తున్నప్పుడు ఓ టైం యూనిట్కి లింక్ అయ్యి ఉంది అక్కడ ఆ ఉపనిషత్తులో. మీరు చాలా ప్లూతం అంటారు, చాలా లాంగ్గా చెప్తారు, ఓం చాలాసేపు చెప్తారు. చాలాసేపు చెప్తే చాలా గొప్ప అనుకుంటున్నారు, అది కాదు. చాలాసేపు చెప్తే మీకు సిద్ధులు వస్తాయి. చాలా షార్ట్ టైంలో చెప్పినట్టయితే లౌకిక ఫలాలు వస్తాయి.
ఒక టూ అండ్ హాఫ్ మాత్ర మనం చేస్తున్నాం కదా, గురుగారు చేసిన రికార్డింగ్లో ఉంది కదా, అది చేస్తే ముక్తిదాయకం. అది మన మన సిస్టంలో ధ్యానంలో ఉంది. సే ప్రణవంలో ఇన్ని లాభాలు ఉన్నాయి. కఠోపనిషత్తులో ప్రిన్సిపలే చెప్తారు, టెక్నాలజీ చెప్పరు. ప్రిన్సిపల్ ఏం చెప్తారంటే రెండు, నీవు నీ లోపల నీ జీవ జీవాత్మ అంగుష్ట పరిమాణంలో ఉంటాడు, ఆయనలో ఆత్మ ఉంటుంది, అది ఒక ట్రూత్. రెండో ట్రూత్, ప్రణవం అనేది చాలా గొప్పది, అంతకన్నా గొప్ప వస్తువు ఎక్కడా లేదు అని రెండే రెండు చెప్పారు. ఆ రెండు ప్రిన్సిపల్స్ తీసుకుని మన గురుగారు ఒక టెక్నాలజీ ఇచ్చారు, ధ్యాన పద్ధతి చెప్పారు. అదంతా మీకు తెలుసు, ఎలా చేయాలో అని అన్నీ తెలుసు. అక్కడ కూడా ప్రణవోపాసన అవుతుంది మనం చెప్ ఆ ధ్యాన పద్ధతిలో. అప్పుడు అంగుష్టమాత్ర పురుషుడి చేత మీరు ధ్యానం చేయిస్తారు. అంగుష్టమాత్ర పురుషుడు ఎప్పుడూ మూలాధారంలోనే ఉంటాడు. ఆయనని మీరు మీరు అనుకోవటం, ఆయన మూలాధారం నుండి బయలుదేరి మీ అనాహతంలో ఆయన హార్ట్ సెంటర్లో కూర్చోపెట్టి, స్పిరిచువల్ హార్ట్ సెంటర్లో కూర్చోపెట్టి ఆయన చేత ప్రణవం వినిపించాలి. ఆయన వినాలి, మీరేం మీరేం కాదు, చూస్తున్నారు అంతే. ఆయన వింటాడు, మీరు చూస్తున్నారు. అది మనం చెప్పేది. ఇక్కడ అది కాదు, ఇక్కడ ఇంకా ఇంకా చాలా సింపుల్. ఇది అంగుష్టమాత్ర పురుషుడు కూడా ఏమీ లేదు, మీరే కేవలం ప్రణవాన్ని పీల్చుకోవటం, కేవలం ప్రణవాన్ని వదిలిపెట్టడం. మీరు సీక్రెట్ అంతా టైం మేనేజ్మెంట్లోనే ఉంది కానీ ఇంకా వేరే దాంట్లో లేదు. అది మనం అది అక్కడ చెప్పింది చాలా ఒక రకంగా కష్టం, దీనికన్నా చాలా కష్టం కదా. మీరు మీరు ఇమాజిన్ చేయాలి, అక్కడ కూర్చోవాలి, అక్కడ నుండి ప్రణవం రావాలి, వాడు వినాలి అని దానికి పెద్ద సిద్ధాంతంతో ఉంది. వాడెవడు? వాడు రుద్రుడే అని, వాడు రుద్రుడి చేత మీరు ప్రణవం చేయిస్తారు. ఆయన లోపల ఉన్నవాడు ఆత్మ ఎవడు? వాడు సదాశివుడు. రుద్రుడు ఉపాసన చేస్తాడు, సదాశివుడు చేరుకుంటాడు. దానికి సపోర్టింగ్ ఆర్గ్యుమెంట్ ఏమిటంటే నరుద్రో రుద్రమర్చయేత్తుని, రుద్రుడు కానవాడు రుద్ర ఉపాసన చేయరాదు అని ఉంది. పంచబ్రహ్మ తత్వంలో మొదటి బ్రహ్మే ఐదో బ్రహ్మ అవుతాడు, సదాశివుడే రుద్రుడు అవుతాడు. కాబట్టి ఐదో బ్రహ్మ అయిన రుద్రుడు సాధన చేస్తాడు, మొదటి బ్రహ్మ అయిన సదాశివుడిని అందుకుంటాడు మన లోపల. అంతర్ముఖమే చాలా గొప్పది, ఫాస్ట్ అని చెప్తారు. కాబట్టి అది చాలా కాంప్లికేటెడ్ ప్రొసీజర్. అదే పరం దాదాపుగా ఈ సింపుల్ ప్రణవోపాసన ఇప్పుడు చెప్పాం కదా, అందులో వస్తుంది. సో ఇంకోసారి రిపీట్ చేస్తాం. గాలిని మీరు సుఖాసనంలో కూర్చొని స్లోగా పీల్చుకోండి. ఎంతసేపు అనేది కూడా చెప్పలేదు, స్లో అని అన్నారు అంతే. మీరు ప్రణవాన్ని ఎంత స్లోగా చేయగలుగుతారో అంత మంచిది.
ఫైవ్ సెకండ్స్ అనుకోండి, అదే ఫైవ్ సెకండ్స్ వదిలిపెట్టాలి, ఫాస్ట్గా వదిలిపెట్టకూడదు. ఎంత ఫైవ్ సెకండ్స్ తీసుకుని ఓ వన్ ఫైవ్ సెకండ్స్ అయ్యేటప్పుడు తీసుకున్నారు, అదే ఫైవ్ సెకండ్స్లో వదిలిపెట్టాలి, సేమ్ యూనిట్ ఆఫ్ టైం. ఆ same unit of time to maintain twelve times మీరు చేయాలి, ఆ ట్వెల్వ్ టైమ్స్ అదే టైంకి మెయింటైన్ చేయాలి. రెండోది, ఈ ఈ సాధన అన్ని అన్నింటిలోనూ ఒక చిన్న విషయం ఉంది, కన్సిస్టెన్సీ. ఒకనాడు ఆరు గంటలకు చేయటం, ఒకనాడు నాలుగు గంటలకు చేయటం, ఒకనాడు చేయకపోవటం, అది ఫలం రాదు. ఒకే టైం ఇంపార్టెంట్ అక్కడ. మిగతా అవి నేను ఆ పద్మాసనంలో కూర్చుంటావా, చైర్లో కూర్చుంటావా, ఉత్తరముఖం చూస్తుంటావా, దక్షిణముఖం, అదంతా అనవసరం. Consistency of our time is concerned, అది టైంలో చేయాలి. ఎందుకు టైంలో చేయాలి అని క్వశ్చన్ నాకు ఉండింది. ఆనాడు ఆఫీసులోకి త్వరగానే వచ్చారు గురుగారు. నేను ఆయన ఆఫీసులో డ్రాప్ చేయడానికి ఉన్నాను, ముందు కూర్చున్నాను. సడన్గా కరెక్ట్ టెన్ ఓ క్లాక్ గురుగారు అటెన్షన్ వచ్చి అలా ఉన్నారు, కన్ను మూసుకుని కూర్చున్నారు. టూ త్రీ మినిట్స్ తర్వాత మామూలు అయిపోయారు. ఏమైంది సార్ అని అడిగాను. గోపాలరెడ్డి ధ్యానంలో కూర్చున్నాడు, ఆయన టెన్ ఓ క్లాక్ని టైం పెట్టుకున్నాడు, కరెక్ట్ టెన్ ఓ క్లాక్కి కూర్చున్నాడు. నేను ఆయన ముందు ఉన్నాను, ఆయన ధ్యానాన్ని రెగ్యులేట్ చేస్తాను, తర్వాత వచ్చాను. ఆ ఫెసిలిటీ ప్రతి వాడికి ఎవడు టైం కన్సిస్టెంట్గా పాటిస్తాడో వాడు అందరి ముందు ఉంటానని చెప్పారు గురుగారు. కాబట్టి ఆయన మీ ధ్యానాన్ని గైడ్ చేయాలి అని మీరు అనుకున్నట్లయితే మీరు టైం కన్సిస్టెన్సీని మెయింటైన్ చేయాలి. అది రెండోది. ఇంకోటి కూడా చెప్పారు, మీరు ధ్యానం చేస్తే మీకు ఇంకోటి లాభం కూడా ఉందండి అన్నారు. ఏమిటంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి నేను ధ్యానంలో ఉంటాను. ఆ టైంలో నా శిష్యులు ఎక్కడెక్కడ ధ్యానం చేసినా కూడా ప్రపోర్షనేట్గా నా మీద పూల వర్షం కురుస్తుంది అన్నారు. ఒకనాడు వర్షం ఒకనాడు వర్షమే కురవలేదు అనుకోండి, ఎవడు ధ్యానం చేయలేదని అర్థం. ఒకనాడు బాగా పడింది అనుకోండి, చాలామంది చాలా బాగా చేశారని అర్థం. కాబట్టి వారిని ఈనాడు కూడా మీరు పుష్ప అభిషేకం చేయదలుచుకున్నట్టయితే మీరు ధ్యానం చేయండి. ధ్యానం చేస్తే తప్పకుండా అది ఫలం మీకు కలుగుతుంది. అది ఏం ఫలం కలుగుతుంది నేను చెప్పలేను నేను చెప్పలేను.
అట్లీస్ట్ ఒక సంబంధం ఏర్పడుతుంది ఆ క్షణంలో. మీరు చేస్తున్నారు, మీ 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 జ్ఞానం ఆయనకి వచ్చిందని వస్తుంది కదా. సో ఆయన ఒక క్షణ సంబంధం కూడా, సంబంధంలో కర్మ పంచ పాలు పంచుకుంటాం అనుకుంటున్నాం కదా, ఆ ఒక క్షణ సంబంధంలో ఆయన జ్ఞానం కొంచెం మీకు వస్తుంది అంతే కదా. ఏ ఆ కాంటాక్ట్ అన్నట్టనే there is flow, mutual flow అనుకోండి. మన అవిద్య ఆయనకి పోవచ్చు, మన ఆయన విద్య మనకి రావచ్చు, whatever it is. So సంబంధం మీద లాభం ఉంది, అది పాటించండి. అది అది సులభ సాధ్యమైన మార్గమని మనం ఎన్నుకుని అది చేస్తే చాలా మంచిదని అనుకుంటున్నాను. ఈ రెండు టాపిక్స్ మనం మాట్లాడతాం.